మిత్రులు Shobharani గారు ఉన్నారు. వారు ఎగ్జామ్ రాసొచ్చారు. వారు శ్రీకాకుళం. ఈరోజు టీజీటీ వారు కూడా ఫిజికల్ సైన్సే రాశారు. ఎగ్జామ్ ఎట్లా వచ్చింది వారిని రిక్వెస్ట్ చేస్తాం. పాపం వారు ఆల్మోస్ట్ ట్రావెలింగ్ 2 అవర్స్ పట్టింది. సో ఇంతకుముందు ఇంటికి రీచ్ అయ్యారు. సో వారిని మామూలుగా నిన్ననే రిక్వెస్ట్ చేస్తాం, ఎగ్జామ్ రాసిన తర్వాత కొంచెం మీ వ్యూస్ చెప్పండి అని రిక్వెస్ట్ చేయగానే వారు యాక్సెప్ట్ చేసినందుకు మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మ thank you అమ్మ, మీరు జాయిన్ అయినందుకు. ఇలా ఫిజికల్ సైన్స్ టీజీటీ ఎట్లా వచ్చింది ఎగ్జామ్, దయచేసి మీ వ్యూస్ ఒకసారి తెలియజేయండి.
సార్, ఫిజికల్ సైన్స్ ఈరోజు కొంచెం హార్డ్గానే అనిపించింది సార్ నాకైతే మాత్రం.
ఓకే.
ఎందుకంటే ఇంటర్మీడియట్ నేను ఎక్కువగా ప్రిపేర్ అవ్వలేదు. ఇంటర్మీడియట్ నుంచి కూడా వచ్చాయి చాలా.
ఉమ్,
అలాగే ఫిజికల్ సైన్స్ కెమిస్ట్రీ కాకుండా ఫిజిక్స్ పార్ట్ నుంచి అయితే చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి సార్. ఒక 10 to 15 వరకు వచ్చాయి ప్రాబ్లమ్స్.
ఉమ్హు,
అలాగే నెక్స్ట్ 10th వరకు ఉండే సిలబస్ నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చారు sir. 6th, 7th, 8th, 9th, 10th అన్ని టచ్ చేశారు sir.
ఉమ్హు,
Most of the questions అయితే అప్లికేషన్ టైప్లో ఉన్నాయి సార్.
ఉమ్,
నెక్స్ట్ జీకే వచ్చేసి రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయి సార్. మొన్న మీకు చెప్పాను, వేరే సబ్జెక్ట్ రాసినప్పుడు సౌండ్కి సంబంధించిన కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ నేమ్స్ ఇచ్చి మళ్ళీ వాటి పేర్లు ఎవరు ఫైండ్ అవుట్ చేశారు అలాగా, వీణ, మృదంగం అని.
ఉమ్హు,
అదే సేమ్ క్వశ్చన్ మళ్ళీ ఈ రోజు కూడా వచ్చింది సార్ జీకేలో, మ్యాచింగ్లో అడిగారు.
ఉమ్హు, ఉమ్, ఉమ్హు,
అలాగే మ్యాచింగ్ టైప్ అడుగుతున్నారు సార్ క్వశ్చన్స్ జీకే నుంచి.
ఉమ్హు,
పిఎల్ఈ ఆర్టీ 2009 పైన ఒక 2 క్వశ్చన్స్ వచ్చాయి సార్.
ఉమ్హు,
నెక్స్ట్ NEP 2020 నుంచి కూడా వచ్చాయి.
ఉమ్హు,
నెక్స్ట్ మెథడాలజీ అయితే ఈజీగానే ఉంది సార్, హార్డ్ ఏం లేదు.
ఉమ్హు, ఉమ్హు,
కంటెంటే కొంచెం డిఫికల్ట్ అనిపించింది సార్.
ఉమ్హు. సైకాలజీ ఎట్లా వచ్చింది చిన్న? సైకాలజీ ఎట్లా అడిగారు?
సైకాలజీ మోడరేట్గా ఉంది సార్.
ఉమ్హు,
పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది.
ఉమ్,
అలాగే మానవ శాస్త్ర పరిశోధనశాల స్థాపించింది ఎవరు, గాల్టెన్, అదొక క్వశ్చన్ వచ్చింది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ కార్ల్ పియర్సన్ అలాగా ఒక క్వశ్చన్, పియర్సన్ కి సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. అంటే 4 ఆప్షన్స్, సరిగ్గా గుర్తులేదు సార్ అది.
ఉమ్హు. ఓకే.
నెక్స్ట్ ప్రజ్ఞా స్థాయిలు బట్టి మనకి తెలుగులో అయితే నాకు ఐడియా ఉంది సార్. అల్ప బుద్ధులు, బుద్ధి మాంద్యులు అలా ఉంటాయి కదా సార్.
ఉమ్, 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 ఉమ్,
అవి ఐక్యూ లెవెల్స్, వాల్యూ లెవెల్స్ బట్టి మూడులు అలాగా అవి ఆర్డర్లో రాయమని ఇచ్చారు సార్.
ఉమ్, అవును.
అసెండింగ్ ఆర్డర్లో రాయమని ఇచ్చారు సైకాలజీలో.
ఉమ్హు, ఉమ్హు. ఓకే.
అది సార్.
ఓకే. ఇప్పుడు మనకు కాంటెంట్లో ఫిజిక్స్ ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చాయి అన్నారు కదా, అంటే అవి ఇంటర్మీడియట్ లెవెల్యా లేకపోతే హై స్కూల్ లెవెల్ అన్నారా?
ఆ! ఇంటర్మీడియేట్ ఉన్నాయి. హై స్కూల్ లెవెల్ కూడా నైన్త్, 10థ్ నుంచి ఎక్కువొచ్చాయి సార్ ప్రాబ్లమ్స్.
ఓకే. ఇక్కడ ఒక మిత్రుడు వారు అడుగుతున్నారు, నగేష్ గారు, sir morning paper TGT English review
హ్మ్. హ్మ్.
వీరికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నామా, ఇంకొక మిత్రుడు కింద అడుగుతున్నారు టీజీటీ ఇంగ్లీష్ రివ్యూ చేయమని.
ఆ! సార్.
దయచేసి మీరు ఎవరైనా రాసినట్టయితే, ఎవరైనా టీజీటీ మిత్రులు కనుక ఈ లైవ్ చూసినట్టయితే నాకు కాల్ చేయండి, తప్పనిసరిగా నేను మీకు లింక్ పంపిస్తా. దయచేసి మీ యొక్క అనుభవాలను షేర్ చేసుకోవచ్చు. ఓకే అమ్మా, చెప్పండి. రైట్.
ఆ! సార్.
Number 99490 38628.
methodology
Okay అమ్మా, చెప్పండి. వాళ్ళు ఏమంటున్నారు ఇక్కడ, హై స్కూల్ ఎక్కువ ఉన్నాయా ఇంటర్? వీరు అంటున్నారు ఆల్రెడీ రాసిన మిత్రులే కావచ్చు, హై స్కూల్ ఏమో ఎక్కువ ఉన్నాయి, ఇంటర్ తక్కువ సార్ అంటున్నారు.
ఇంకా తక్కువ. హ్మ్.
ఓకే, చెప్పండి నాన్న,
హ్మ్. సార్.
మెథడాలజీ గురించి ఏమో చెప్పబోతున్నారు, చెప్పండి.
అవును సార్. మెథడాలజీ ఈజీగా వచ్చింది సార్. అంత హార్డ్ అయితే లేదు. హ్మ్.
అంటే బిట్స్ ఎన్నకెళ్ళి వచ్చాయి?
అది కంటెంట్ ఇంగ్లీష్ మీడియం అవ్వడం నాకు కొంచెం ఇబ్బంది పడ్డాను సార్.
అంటే మీరు తెలుగు మీడియం బ్యాక్డ్రాపా?
ఆ! Telugu medium sir.
Okay. Okay. Telugu medium అంటే కొంచెం టెర్మినాలజీ కూడా అక్కడక్కడ ఇబ్బంది అయిందేమో.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఒక టైం సరిపోయిందా మీకు?
మెథడాలజీకే మరి అంత ఇబ్బంది పడలేదు సార్. అది ఇంగ్లీష్‌లోనే ఉన్ను. కానీ మెథడాలజీకి అంత హార్డ్‌గా అనిపించలేదు. ఒక 40కి 30, 35 వరకు ఈజీగానే ఉన్నట్లు అనిపించింది.
Okay. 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 Very good.
హ్మ్.
ఆహా! ఇప్పుడు కాంటెంట్ ఎట్లా అనిపించింది అంటే?
నెక్స్ట్ సైకాలజీ.
చెప్పండి.
సైకాలజీలో ఈ ఉంటాయి కదా సార్, లైకర్ట్ స్కేలు, క్యుములేటివ్ స్కేలు అవన్నీ ఇచ్చి డీఏపీ అదొకటిచ్చి మ్యాచింగ్‌లాగా అడిగారు సార్ క్వెషను.
అవును.
ఇటువైపు థర్స్టన్ ఇంకా అలా నేమ్స్ ఇచ్చారు.
ఓకే.
అది సార్. హ్మ్.
సో ఇక్కడ చెప్పండి.
సార్.
ఓకే అమ్మా, పర్లేదు. కాంటెంట్ ఏమైనా గుర్తుంటే హై స్కూల్ లెవెల్ ఏం బిట్స్ వచ్చాయో చెప్తారా? ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ High school Level.
ఆ! ఆ! sir. ఆ! ఉన్నాయి సార్. ఎయిత్ క్లాస్ నుంచి ఈ ఆర్టిఫిషియల్ అంటే సింథటిక్ ఫైబర్స్ అని ఒక లెసన్ ఉంటుంది సార్.
చెప్ప.
దాని నుంచి రే అంటే అది న్యాచురల్ది కాదు, ఆర్టిఫిషియల్. అంటే ఫైబర్స్ మనకి న్యాచురల్ ఫైబర్స్, సింథటిక్ ఫైబర్స్ అని ఉంటాయి సార్. 6 అది ఎయిత్లో వస్తుంది కాన్సెప్ట్. న్యాచురల్ అది ఆ బిట్ ఒకటి వచ్చింది. అలాగే సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ నుంచి మీరు లైట్ కాన్సెప్ట్ నుంచి పిన్ హోల్ కెమెరా అని ఉంటుంది సార్. సిక్స్త్ క్లాస్ నుంచి వచ్చింది. పిన్ హోల్ కెమెరాలో ఫామ్ అయ్యే ఇమేజ్ ఎలాంటి ఇమేజ్ అని, రియలా, ఇన్వర్టెడా, అది. పిన్ హోల్ కెమెరాలో ఫామ్ అయ్యే ఇమేజ్ కాన్కేవా, కాన్వెక్స్ లెన్సా, లేదా కాన్కేవ్ మిర్రర్లో ఫామ్ అయ్యే ఇమేజ్ అలాగ అడిగారు సార్. నెక్స్ట్ ప్లేన్ మిర్రర్ అంటే మనం ఇంట్లో యూజ్ చేసే మిర్రర్లో ఎలాంటి ఇమేజ్ ఫామ్ అవుతుంది అంటే వర్చువల్ అండ్ ఎరెక్ట్ సార్. అంటే మనం ఎలా ఉన్నామో సేమ్ అలానే కనిపిస్తాము, నిటారుగా కనిపిస్తుంది. అది దాని ఆన్సర్. అదొకటి అడిగారు సార్. అలాగే కెమిస్ట్రీ నుంచి ఐయుపిఏసి నేమింగ్ ఉంటుంది, అది అడిగారు సార్. ఇంకా ఎక్కువైతే ప్రాబ్లమ్సే నాకు కనిపించాయి సార్. అలాగే యూనిట్స్ నుంచి ఎస్ఐ యూనిట్ ఆఫ్ ఫోర్స్ అని ఉంటుంది, దాని యూనిట్స్ అడిగారు సార్.
ఓకే.
అలాగే మెజర్మెంట్ డైమెన్షన్స్ కి సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది.
కెమిస్ట్రీ ఏమన్నా అడిగారా? కెమిస్ట్రీ గుర్తున్నాయా? హై స్కూల్ లెవెల్లో కానీ ఇంటర్ లెవెల్లో కానీ కెమిస్ట్రీ బిట్స్?
ఇంటర్మీడియట్ అలాగే 10th క్లాస్లో నేను ఇంకా కొన్ని ప్రిపేర్ అవ్వని టాపిక్స్ కూడా ఉన్నాయి సార్, వాటి నుంచి కూడా వచ్చాయి. ఆర్గానిక్ కెమిస్ట్రీ ఉంటుంది, దాని నుంచి వచ్చాయి కొన్ని. అలాగే మెటల్స్కి సంబంధించి ప్యూరిఫైలో రోస్టింగ్, కాల్సినేషన్ వాటిలో ఏ ప్రాసెస్ యూజ్ చేసి సెపరేట్ చేస్తామని దానికి సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది సార్ 10th class నుంచి. అలాగే ఈ ఇంతకు ముందు చెప్పిన మిర్రర్స్కి సంబంధించి ఒక 2-3 క్వశ్చన్స్ వచ్చాయి సార్. మిర్రర్స్, లెన్స్ వాటికి సంబంధించి అంటే ఎలాంటి ఇమేజ్ ఫామ్ చేస్తాయని, అలాగే ఎలాంటి లెన్స్ అవి, కాన్కేవ్ లెన్సా లేదా కాన్వెక్స్ లెన్సా, కాన్కేవ్ మిర్రరా, కాన్వెక్స్ మిర్రరా అలా. నెక్స్ట్ ఫ్రిక్షన్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది సార్ 8th క్లాస్లో, దానికి సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. 2 క్వశ్చన్స్ వచ్చాయి సార్. క్రింది వాటిలో అదే ఇంగ్లీష్లో వచ్చింది sir.
Okay.
Contact force, non contact, ఒక 3 నాన్ కాంటాక్ట్ ఫోర్స్ ఇచ్చి మిగతాది కాంటాక్ట్ ఫోర్స్ ఇచ్చి వాటిలో ఏది కాంటాక్ట్ ఫోర్స్ ఐడెంటిఫై చేయమని అడిగారు సార్. అది ఫ్రిక్షనల్ ఫోర్స్ దాని ఆన్సరు. ఫోర్స్ నుంచి ఫ్రిక్షన్ నుంచి వచ్చాయి.
ఓకే.
నెక్స్ట్ కోల్ అండ్ petroleum అనే ఒక టాపిక్ ఉంటుంది సార్. దాని నుంచి కూడా వచ్చింది. కోల్ నుంచి వీటిలో ఏది రాబట్టలేము అని. అంటే కోల్ తారా, కోల్ గ్యాసా, సిఎన్జియా, అవి 4 ఆప్షన్స్ ఇచ్చారు సార్. కోక్ ఒకటి ఉంటుంది. ఆ 4 ఆప్షన్స్‌లో కోల్ గ్యాస్ నుంచి ఏది రాబట్టలేమో అది. అంటే అది నేను అర్థం చేసుకున్నాను కానీ ఇంగ్లీష్‌లో మరి నేను చెప్పలేను సార్ క్వెషన్ నాకు.
ఓకే. కింద కూడా వేరే మిత్రులు కూడా చెప్తున్నారు.
ఆ! అదే సార్. ఇంకా చెప్తున్నారు సార్.
మీరు చెప్పిన
ఆ! పిన్ హోల్ కెమెరా, అలాగే physical change, chemical change. Curd, milk అనేది కర్డ్‌గా కన్వర్ట్ అవ్వడం కెమికల్ చేంజ్. అదే ఐడెంటిఫై చేయమని ఇచ్చారు సార్.
ఓకే.
ఆ!
ఓకే. ఓవరాల్‌గా టైం సరిపోయిందా మీకు?
అంటే ప్రాబ్లమ్స్ చేసుంటే మరేమయ్యుండును సార్. నేను ఎక్కువగా ప్రాబ్లమ్స్ వైపు వెళ్ళలేదు సార్.
ఓకే.
ఆ!
ఓకే. కింద చెప్తున్నారు మిత్రులు ఐయుపిఎసి నామంక్లేచర్ పైన కూడా బిట్ వచ్చినట్టు చెప్తున్నారు.
నోమెన్క్లేచర్. ఆ! అవును సార్.
ఐయుపిఎసి కెమిస్ట్రీకి వచ్చినట్టు చెప్తున్నారు.
కెమిస్ట్రీ నుంచి.
Thank you అండి. మీరు ఎవరైతే జాయిన్ అయ్యి మీరు ఏమేమి బిట్స్ వచ్చాయో మీరు కూడా యాడప్ చేస్తున్నారు. తర్వాత ఏంది ఈస్టర్ సఫిక్స్ ఇది అంటున్నారు.
సార్.
సో ఓవరాల్గా మనకు మీకు సైకాలజీ ఎట్లా అనిపించింది? ఓవరాల్ సైకాలజీ బిట్స్ ఎట్లా వచ్చాయి? ఏమనిపించింది సైకాలజీ బిట్స్ చేసేటప్పుడు?
నాకైతే కొంచెం మోడరేట్‌గా ఉన్నట్టే అనిపించింది సార్. ఎందుకంటే మీకు చెప్పాను కదా సార్ క్వెషన్స్ ఇప్పుడు. వాటి బట్టి మీరు కూడా చెప్పొచ్చు మరెలా ఉంది ఏమి అనేది. ఆ కాన్సెప్ట్స్ అన్నీ నేర్చుకున్నవే లాగున్నాయి. కాబట్టి మోడరేట్ అనిపించింది. కాకపోతే ఆ వర్డ్ టెర్మినాలజీ నేను ఇంగ్లీష్‌లో నేర్చుకోలేదు సార్.
జీకే
అందుకు నాకు ఇబ్బందయింది. కానీ తెలుగులో అయితే ఈజీగా పెట్టేసి ఉండేదాన్ని. అంటే ఆన్సర్స్ చేశాను. అది.
ఓకే. ఇక్కడ ఏమంటున్నారంటే
ఇంగ్లీష్‌లో ఇచ్చారు సార్. అసెండింగ్ ఆర్డర్‌లో మార్చమని అలాగా.
ఓకే.
హ్మ్.
ఇక్కడ ఏమంటున్నారంటే అప్లికేషన్ ఓరియంటెడ్గా వచ్చినాయి సార్, నో డైరెక్ట్ బిట్స్ అని చెప్తున్నారు.
ఆ! అవును సార్. అదే సార్ మ్యాచింగ్ టైప్‌లోను అలాగా.
ఓకే.
అంటే డైరెక్ట్ అని అడగకుండా మ్యాచింగ్ టైప్‌లో. ఒకటో రెండు క్వెషన్స్ డైరెక్ట్ అడిగారు. ఎక్స్‌పెరిమెంట్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఏదో అని చెప్పి ఎవరు రాసారు ఆ బుక్ అని అది అడిగారు. అలాగే యాంథ్రోపోమెట్రిక్ ఉంటది కదా సార్, మానవ శాస్త్ర పరిశోధనశాల, సర్ ఫ్రాన్సిస్ గాల్టన్, అది అడిగారు. అలాగే ఒక 2, 3 డైరెక్ట్, మిగతావి అది ఇండైరెక్ట్‌గా అడిగారు సార్. అంటే మొత్తం కాన్సెప్ట్ మనకి ఐడియా ఉంటే ఈజీగా చేయొచ్చు.
జీకే కరెంట్ అఫైర్స్ ఉంది కదమ్మా, ఎట్లా కరెంట్ అఫైర్స్కి వెళ్ళి వచ్చిందా, స్టాక్ జీకే లెక్కలు అడిగారా ఇందులో ఈసారి?
రెండు అడిగారు సార్. ఈరోజు G29 Sumit ఏదో సార్ కరెంట్ అఫైర్స్‌కి సంబంధించి.
హుహు.
అది నేను బస్సులో వెళ్తున్నప్పుడు యూట్యూబ్‌లో అప్పుడే చూసాను.
హుహు.
దానికి సంబంధించి కంట్రీస్ ఏవో అడిగారు సార్ అది.
హుహు.
నెక్స్ట్ ఈ మ్యూజికల్ ఇన్‌స్ట్రుమెంట్స్.
హుహు. అవును. హుహు.
అలాగే కొన్ని క్వెషన్స్ మ్యాచింగ్ టైప్‌లో అడిగారు సార్.
హుహు.
ఆ! ఇదో సార్ ఇక్కడ చెప్తున్నారు కింద COP29 cup.
హ్మ్. Pope Pope. ఆహా! హుహు.
ఆ! అది కరెంట్ అఫైర్స్ గురించి. స్టాటిక్ జీకే కూడా వచ్చాయి సార్ కొన్ని.
హ్మ్.
సరిగ్గా నాకు గుర్తులేదు.
ఓకే. ఎట్లా అనిపించింది? ఈజీ అనిపించిందా? టఫ్ అనిపించిందా? మోడరేట్ ఉందా జీకే కరెంట్ అఫైర్స్?
అంత ఎక్కువ జీకే నేను ప్రిపేర్ అవ్వలేదు కాబట్టి కొంచెం హార్డ్ లాగే అనిపించింది సార్.
అవును.
చదువుంటే వచ్చుండే. సైకాలజీ చదివాను కాబట్టి నాకు అప్లికేషన్ టైప్‌లో ఇచ్చినా కూడా అంత హార్డ్ అనిపించలేదు.
అవును.
ఆ వర్డ్స్ విన్నవే, ఆ కాన్సెప్ట్స్
హ్మ్.
కాబట్టి అలా అనిపించిందేమో సార్.
ఓకే. నిన్న సైన్స్ రాసారా చిన్న?
హ్మ్.
నిన్న సైన్స్ రాసారా మీరు?
లేదు సార్. నాది మ్యాథ్స్, ఫిజిక్స్ కాబట్టి అందులో బయాలజీ ఉంటదని నేను రాయలేదు సార్.
ఓకే.
అప్లై చేయలేదు.
ఓకే.
హ్మ్.
హుహు. Problems on potential energy, moment of inertia అని చెప్తున్నారు. వేరే అమ్మాయి సుజాత గారు ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చాయి అండ్ పొటెన్షియల్ ఎనర్జీ మరియు మూమెంట్ ఆఫ్ ఇనర్షియా వాటిపైన ప్రాబ్లమ్స్ వచ్చినట్టు చెప్తున్నారు.
హ్మ్. అవును సార్. ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆ! అవును సార్.
ఎట్లా రాసారు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ మొన్న అయింది కదా చిన్ను? ఎందుకంటే టీజీటీ కానీ పీజీటీ కానీ మనం అంటే ఈ పేపర్ క్వాలిఫై అంటే ఇది పేపర్ వాల్యుయేషన్ చేయాలన్నా మనకు ఫస్ట్ ఆ పేపర్ వాల్యుయేషన్ అవుతుంది కదా. మీరు ఎట్లా చేస్తారు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఎట్లయిందమ్మా?
అవును సార్. నేను ఇంగ్లీష్ అయితే కొంతవరకు బాగానే చేశాను సార్. నాకంత హార్డ్ అనిపించలేదు.
ఆహా! ఓకే.
ఎందుకంటే నేను గ్రామర్ పైన నాకు ఒక 10th వరకు బాగానే నేర్చుకున్నాను. అవే ఇప్పుడు మళ్ళీ అలా వస్తున్నాయి రిపీటెడ్‌గా.
హుహు. ఓకే.
ప్యాసేజ్ కాంప్రహెన్షన్ విషయంలోనే కొద్దిగా కన్‌ఫ్యూజ్ అయ్యాను సార్. చేశాను.
హుహు.
కానీ అది కాంప్రహెన్షన్ అండర్‌స్టాండ్ చేసుకోవడానికి టైం పట్టింది.
హుహు.
నెక్స్ట్ కొన్ని words incorrect spellings find out చేయమని ఇచ్చారు. వాటిలో కూడా కొంచెం కన్‌ఫ్యూజ్ అయ్యాను సార్.
హుహు.
ఆ! అదే.
ఓకే. ఇక్కడ ఒక ఏమంటున్నారంటే అప్లికేషన్‌లో
సర్టిఫికేట్ వెరిఫికేషన్‌లో ప్రాబ్లమ్ అవుతుంది.
ఏమి ఇబ్బంది ఉండదండి, ఏం కాదు. అప్లికేషన్‌లో మిస్టేక్స్ ఉంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్‌లో ఏమైనా ఇబ్బంది అవుతది. ఏం కాదు, ఏమి ఇబ్బంది ఏం కాదు. ఏం వరీ కాకండి లలిత గారు, మీరు ఆల్రెడీ మీరు చెప్పింది చూసాము. Nothing to worry. చెప్పొచ్చు, వాళ్ళు అర్థం చేసుకుంటారు. అప్లికేషన్‌లో ఒక్కొక్కసారి స్పీడ్ లోపల ఏమైనా ఎర్రర్ అయినా కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ మనకు కరెక్ట్ సర్టిఫికేట్స్ ఉంటే చాలు, దిగులు పడకండి.
Current affairs 8 bits, current affairs 8 బిట్లు వచ్చినాయి, జీకేనేమో 12 బిట్స్ వచ్చినాయి అని చెప్తున్నారు అమ్మాయి సుజాత గారు. సరే, ఎస్ఏ ఫిజికల్ సైన్స్ కన్నా టఫ్ వచ్చింది ఈ రోజు పేపర్ అంటున్నారు. అంటే మీరు కూడా ఎస్ఏ ఫిజికల్ సైన్స్ రాశారు కదా చిన్న, దాంతో కంపేర్ చేస్తున్నారు ఈ రోజు టీజీటీ ఫిజికల్ సైన్స్ను, అంటే రెండిట్లో ఏది ఈజీ వచ్చింది అని అడిగితే ఏం చెప్తారు మీరు?
సార్.
ఎస్ఏ ఫిజికల్ సైన్సా లేకపోతే టీజీటీ ఫిజికల్ సైన్సా అంటే?
నేనైతే ఎస్ఏ ఫిజికల్ సైన్స్ అనే చెప్తాను సార్. ఎందుకంటే ఆ రోజు కంటెంట్లో చాలా వరకు బిట్స్ చేయగలిగాను. కంటెంటే ఎక్కువ మార్క్స్ కాబట్టి.
ఓహో, అట్లనా?
అది సార్.
ఓకే. మన వాళ్ళందరికీ జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు కూడా మరొకసారి జాబ్ కొట్టుకోవాలి ఖచ్చితంగా.
Okay sir.
మీకు మళ్ళీ మరొక సందర్భంలో మళ్ళీ కలుసుకుందాం.
Thank you.
ఎందుకంటే నైట్ అయింది కదా చిన్ను, ఎందుకంటే దూరంకి వెళ్ళి వచ్చారు, అయినా మీరు లైవ్లో వచ్చినందుకు అందరి తరపున, వ్యూయర్స్ అందరి తరపున, మన ఛానల్ తరపున మీకు thank you అమ్మా, thank you very much.
అవును సార్.
So viewers కూడా అందరికి కూడా thanks అండి, మీరు ఈ యొక్క లైవ్లోకి వచ్చినందుకు, మీ వ్యూస్ కూడా అందజేసినందుకు.
Okay sir.
అదేవిధంగా చాలామంది వ్యూయర్స్ అడుగుతున్నారు, ఏంది అంటే ఇంగ్లీష్ చేయమని అడుగుతున్నారు. దయచేసి ఎవరైనా మన మిత్రులు ఇప్పుడు లైవ్లో చూస్తున్న ఎవరైనా ఇంగ్లీష్ కనుక ఈరోజు రాసిన టీజీటీ ఇంగ్లీష్ రాసిన 9949038628, 9949038628 మాట్లాడుతున్నారు. Thank you అండి. సరే, మీరు పెడగాజీ పెయిడ్ కోర్స్ ఏమైనా ఉందా? మన దాంట్లో ఫ్రీ క్లాసెస్ ఉన్నాయండి. మామూలుగా కామన్ పెడగాజీ అని క్లాసెస్ ఉన్నాయి. అమ్మాయి వారు ఎవరో స్వీటీ చెప్తున్నారు. మీరు మన ఛానల్కి వెళ్ళండి, పాడ్కాస్ట్లో ఉంటుంది. దాదాపు 40 కామన్ వీడియోస్ ఉన్నాయి, ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. సో దయచేసి తీసుకోండి, తప్పనిసరిగా మీకు యూస్ఫుల్ అవుతుంది. Thank you అండి వన్స్ అగైన్. గుడ్ నైట్ అండి. మన ఛానల్కి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొకసారి విజ్ఞప్తి, మీరు ఎవరైనా కూడా అంటే ఏ సబ్జెక్ట్ వాళ్ళైనా మీరు లైవ్లో మాట్లాడదలుచుకున్నట్టయితే నాకు జస్ట్ కాల్ చేయండి, నేను మీకు లింక్ పంపిస్తాను. మీ గైడెన్స్ వల్లే 2024లో డిఎస్సి ఎస్జిటిలో సెలెక్ట్ అయ్యాను సార్. కంగ్రాచులేషన్స్ అండి భవానీ అమ్మ, కంగ్రాచులేషన్స్. ఒక టీచర్గా ఏంటి అంటే టీచర్ రోల్ నాకు తెలిసినంత వరకు స్కఫోల్డింగ్ లాగా ఉంటుంది. ఎందుకోసం అంటే మీరు మంచి విజయం సాధిస్తే ఒక టీచర్కి అంతకంటే హ్యాపీనెస్ అనేది ఏముండదు. మీ తల్లిదండ్రులు ఎట్లనో టీచర్ కూడా మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కంగ్రాట్స్ అమ్మ భవానీ, మీకు హృదయపూర్వక అభినందనలు మీకు, మీ కుటుంబ సభ్యులకు. సో thank you అమ్మా. Good night. ఓకేనా?
Okay sir. Okay sir.
Okay అమ్మా. ఓకే ఓకే అమ్మా. సో నమస్తే అండి, అందరికీ నమస్తే. Thank you అండి. పర్టికులర్లీ ఇంగ్లీష్ మిత్రులు అడుగుతున్నారు, లైవ్లో తీసుకోమంటున్నారు. సో తప్పనిసరిగా అది డియర్ ఫ్రెండ్స్, ఎవరైనా ఇంగ్లీష్ మిత్రులు ఉంటే నాకు కాల్ చేయండి. 9949038628. ఈ రోజైనా పర్లేదు, రేపు మార్నింగ్ అయినా పర్లేదు. గుడ్ నైట్ అండి. Good night.